కింద పార్టే వస్తుంది అనమాట, లెగ్ సైడ్ పార్ట్ వస్తుంది. చిల్లీ ఎగ్ నాకు ఇక్కడ బాగా ఇష్టం. 6 నూరైనా 106 అయినా చికెన్ తినాల్సిందే ఈ రోజు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఇప్పుడైతే ప్రెసెంట్ గురు ఏం చేస్తున్నావు గురు? ఇందాక నుంచి కష్టపడుతున్నావు.
100 రూపాయలు పెట్టి కొన్నావు కదా గురు ఇది.
100 అయితే 100 100 అది 200గా.
100.
100 రూపాయలు పెట్టి మొబైల్ హోల్డర్ కొన్నాం గైస్, కాకపోతే అది అక్కడ అంటుకోవట్లేదు, ఊడిపోతుంది. సర్లే మనకి మోసపోవడం కొత్త ఏం కాదుగా, అప్పుడప్పుడు ఇలాంటివి కొని మేము అంటే అది కామన్, ఇంకా అందుకే బాధపడడం కూడా మానేశాను. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే నేను మా వాళ్ళందరూ కలిసి రెగ్యులర్ గా విజిట్ చేసే ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే మేము రెగ్యులర్ గా అంటే వీక్లీ 2 times 3 times అయితే ఈ ప్లేస్ కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కాబట్టి మొత్తానికి ఇప్పుడు మాట్లాడుకొని ఈ రోజు అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి, బడ్జెట్ ఫ్రెండ్లీలోని ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనేది మీకు అక్కడ చూపిస్తాను. అండ్ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి.
బొక్క ఇది అంటుకోవట్లేదు, ఇది అంటుకోవట్లేదు గురు.
రిటర్న్ చేసే ఇప్పుడు రిటర్న్ అవుదేమో.
అవుతుంది, ఎందుకు అవ్వదు, పని చేయట్లేదు అని చెప్తాం.
సరే 100 రూపాయల ప్రోడక్ట్ రిటర్న్ ఒకటి మళ్ళీ. ఇంకా లేట్ చేయకుండా మనం అక్కడ స్టార్ట్ అయిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఇక్కడ అక్కయ్యపాలెం మహారాణి పార్లర్ సర్కిల్ దగ్గర ఉన్న మనకి బీట్ బిర్యానీ బజార్ దగ్గరికి అయితే వచ్చాం. అండ్ మనతో పాటు Rakhi, after long time say hi. అది ఎప్పుడు ఎందుకంత డల్ గా ఉంటావు, కొద్దిగా నవ్వచ్చు కదా, నవ్వడం ఫ్రీయే కదా.
ఆడేంటంటే అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు గురు, అంతమందిని ఒకేసారి.
సో ఇంతకు ముందు వేరే చోట ఉండేది, ఇక్కడికి షిఫ్ట్ చేశారు. పైన సీటింగ్ కూడా అరేంజ్ చేశారు, పైన చూపిస్తాను మీకు. మళ్ళీ మా ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసాం అందరం. హ్యారీ హ్యారీ కనబడకపోయినా నీ ఫ్యాన్స్ ఉన్నారు.
నేను కనపట్లేదు కదా. Hi hi hi.
అది చూసారా, ఫ్యాన్స్ అనగానే హాయ్ హాయ్ అంటే మామూలుగా ఉండదు. ఇతనే అనమాట ఈ బీట్స్ కి ఓనరు జగదీష్ భయ్య. ఇంతకు ముందు పక్క సందులో ఉండేది, ఇప్పుడు ఈ సందులో కొద్దిగా పెంచారు అనమాట 3 ఫ్లోర్లకి. మాక్సిమం ఈ ప్లేస్ కి రెగ్యులర్ గా రావడానికి రీజన్ ఏంటంటే చాలా ఉన్నాయి, 1 2 కాదు. టేస్ట్, ప్రేమ కొంచెం కాదు కొద్దిగా ఎక్కువే.
కొంచెం ప్రేమ.
ఇక్కడ మనకి బడ్జెట్ లోని ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఎంతమంది ఇచ్చేసాం బ్రో?
1300 ఓవరాల్.
1300 అంటే 1000 మెంబర్స్ ఒకసారి, 50 మెంబర్స్ ఒకసారి, అంటే 100 మెంబర్స్ ఒకసారి మన బ్రో దగ్గరే చేయించాను. నార్మల్ గా ఏ ఖర్చు కంటే మనకు లేబర్ ఖర్చులు అవన్నీ తీసేసి మన కోసం చేశారు. బ్రో ఇంకేంటి ఎలా ఉంది అంటే Starting మనం వీడియో చేసిన తర్వాత నుంచి ఇదే మళ్ళీ వ్లాగ్ చేయడం డైరెక్ట్ తర్వాత.
Happy bro. యాక్చువల్ గా స్టార్టింగ్ లో అది కొంచెం సందులో ఉండేది కదా షాప్, స్ట్రీట్ లో తెలిసేది కాదు ఎవరికి, పెద్దగా ఉండేది కాదు. మార్నింగ్ 6 kgs వేస్తే అది అమ్మడమే కొంచెం చాలా కష్టంగా ఉండేది. తర్వాత తర్వాత మన బ్లాగర్స్ మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఎక్కడో ఉన్న బిర్యానీ దాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు. అంటే ఒక చిన్న షాప్ నుంచి ఇవాళ 3 ఫ్లోర్లు రెస్టారెంట్ ఓపెన్ చేసే డైనింగ్ వరకు వచ్చి చాలా హ్యాపీగా ఇవాళ కూడా అంటే రెస్టారెంట్ పెట్టినా అదే 100 రూపీస్ బిర్యానీ కంటిన్యూ చేస్తున్నాం ఏసీలో, విత్ ఏసీ సిట్టింగ్ లో.
అదే అక్కడ టేక్ అవే పాయింట్ నుంచి డైనింగ్ దాకా వచ్చిందంటారు.
ఎందుకంటే
ఏసీ సిట్టింగ్ లో 100 రూపీస్ బిర్యానీ, ఇంకేం కావాలి?
కస్టమర్ అనే వాళ్ళు వస్తే హ్యాపీగా 100 రూపీస్ తో తినేసి అమ్మ బిర్యానీ తినేసాం, ఏసీలో కొంచెం కూర్చున్నాం, జస్ట్ చిల్ అయ్యాం అనే ఫీల్ తో వెళ్ళాలనే కాన్సెప్ట్ తో ఇలాగ 100 రూపీస్ కే బిర్యానీ కంటిన్యూ చేస్తున్నాం.
Beat budget okay bro, promotion లేకపోతే డబ్బులు ఇదేనా?
ప్రమోషన్ మౌలి బ్రో గానీ, హ్యారీ బ్రో గానీ, రవి బ్రో గానీ, రాకేష్ బ్రో గానీ ఎప్పుడు వచ్చినా బిల్ ఇచ్చేసే వెళ్తారు. లేదు బ్రో వద్దు పర్వాలేదు అన్నా సరే అసలు అలా అయితే మేము రామని చెప్తారు.
అది
సో వీళ్ళతో అంత బాండింగ్ ఉన్నా సరే బిల్ పే చేసే వెళ్తారు 100% అది.
అది అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
లేదు వాళ్ళు ఏంటంటే చాలా వరకు బయట అలా చెప్పుకుంటారు కదా బ్రో, అలా ఏం లేదు.
సో గైస్ ఇంకా లేట్ చేయకుండా ఫుడ్ వచ్చిన తర్వాత కలుద్దాం. ఏమేమి ఐటమ్స్ తింటున్నావు ఏంటి అనేది మీకు చూపిస్తాను. లాస్ట్ లో మీకు ప్రైజులు కూడా చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం బ్రో, Let's go.
ఓకే.
నువ్వు చికెన్ తింటానన్నావు, నిన్నంతా చికెన్ కోసం గోల్ చేసావు. చికెన్ 6 నూరైనా 106 అయినా చికెన్ తినాల్సిందే ఈ రోజు. సో గైస్ ఇది వచ్చేసరికి chicken hot and sour soup చెప్పాము. మంచి థిక్గా ఉందిగా, చికెన్ పీసెస్ కూడా గట్టిగా వేసారు, పైన మంచిగా పెప్పర్ వేసారు. సూప్ చాలా బాగుంది, మంచిగా పెప్పర్ టేస్ట్ తో. మెయిన్ గా పెద్ద పెద్ద చికెన్ పీసెస్ వేసారు, మాకే కాదు అందరికీ వేస్తారు. సో గైస్ మన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఫస్ట్ స్టార్టర్ వచ్చేసరికి చిల్లీ ఎగ్. చిల్లీ ఎగ్ నాకు ఇక్కడ బాగా ఇష్టం. బాయిల్డ్ ఎగ్ ని ఇలా కోటింగ్ చేసి ఇలా సాస్ లో టాస్ చేసి ఇస్తారు. బో వేడిగా ఉంటది. అదిరిపోయింది అసలు. నాకు చాలా బాగుంది. తింటావా? అరే నువ్వు దాగుండే కావాలని చూపిస్తారా నీకు? ఉస్మాన్ ఉస్మాన్ గారు ఎందుకు తినట్లేదు తెలుసా?
చెప్పు.
నా పక్కన నేను ఎంత టెంప్ట్ చేసినా ఎందుకు తినట్లేదు తెలుసా? సన్నమయ్యే జర్నీలో ఉన్నాడు. నువ్వు సన్నమైతే అరే కాదు మాయా, నువ్వు సన్నమైతే నాకంటే హ్యాపీ ఇంకెవరన్నా ఫీల్ అవుతారా?
అనుకోలేదు మనం. మీరు డైట్ డైట్ అని చెప్పి ఫుడ్ మానేస్తే మాలాంటి వాళ్ళందరం ఏమైపోతాం?
అది ఎవరి బాధ అది. గైస్ డైట్ చేద్దామన్నా చేయనివ్వట్లేదు గైస్ నన్ను, అందుకే తినేస్తున్నాను. సో గైస్ ఇది వచ్చేసరికి అపోలో ఫిష్. బో ఇది కూడా భలే ఉంది. ఫిష్ అందుకే నచ్చుతుంది, నోట్లో పెట్టగానే మెల్ట్ అయిపోద్ది. ఫిష్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి beat special Mongolian chicken. Fried జీడిపప్పు గట్టిగా వేసారు కదా ఇందులో, ఎండుమిరపకాయలు, జీడిపప్పులు. స్వీట్ అండ్ స్పైసీగా, చికెన్ సాఫ్ట్ గా, ఇది కూడా బాగుంది. మూడు డిఫరెంట్ ఐటమ్స్ తిన్నాం ఇప్పుడు మనం, ఫిష్, ఎగ్, చికెన్. ప్రాన్ ఎందుకు వదలడం అని చెప్పి ప్రాన్ కూడా తెప్పించాం. ఇది వచ్చేసరికి లూజ్ ప్రాన్స్. అమ్మాయికి ఇద్దాం అనుకున్నాను, అమ్మాయి వాళ్ళు సర్లే. ఏంటది? ఫ్రాన్సా? ఎల్లు ఫ్రాన్స్. ఇది వచ్చేసరికి లూజ్ ప్రాన్స్, క్రిస్పీగా, పైన లైట్ గా ఆ పెప్పర్ టేస్ట్ ఇదంతా బాగుంది. గో వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ గా మారితే ఎలా ఉంటుందో చూడండి గైస్. తిను. ఎవరు అడిగారు నీకు? గైస్ మనోడు నాన్ వెజిటేరియనే, కానీ వ్రతాల కోసం 3-4 రోజులు ఓకే టెంపుల్కి వెళ్తాడు కాబట్టి నాన్ వెజ్ తిండు. ఎవరు వెజిటేరియన్ అనుకోవద్దు మనోడిని.
గైస్ మన మెయిన్ కోర్స్ లోని బిర్యానీస్ వచ్చేసాయి. ఇది వచ్చేసరికి దమ్ బిర్యానీ అండ్ ఇది వచ్చేసరికి ఫ్రై బిర్యానీ. సో మనకి ప్రతి బిర్యానీలోని బాయిల్డ్ ఎగ్ వస్తుంది. 3 pieces plus boiled egg. Fry లో కూడా మనకి 5 పీసెస్ వస్తాయి. పీసెస్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. కరెక్ట్ గా మసాలా అండ్ వైట్ సైడ్స్ మొత్తం కలిసి ఉంటది. పీసెస్ ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడ బిర్యానీలో గానీ ఫ్రై పీసెస్ గానీ ఇక్కడ దమ్ పీసెస్ గానీ కింద పార్టే వస్తుంది అనమాట. లెగ్ సైడ్ పార్ట్ వస్తుంది. బ్రెస్ట్ పీసెస్ ఇవన్నీ యాడ్ చేయరు. అది నాకు బాగా నచ్చుతుంది. ఈ మసాలా రైస్ కలుపుకొని ఈ పీసెస్ కూడా చాలా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. చూసారా ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో చికెన్ దమ్ పీసెస్. చలో టేస్ట్ చేద్దాం. బాగుంది. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రై పీసెస్. ఫ్రై పీసెస్ చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి రైతా ఉంది అండ్ ఇక్కడ గ్రేవీ అది భలే తిక్కుగా ఉంది. ఇందులోని కొద్దిగా లెమన్ పిండి వేసి ఆహా గ్రేవీతో భలే ఉంది. అంటే ఇందులో మసాలా కూడా మనకి ఓవర్గా మసాలా ఉండి ఏదో మంట వచ్చేలాగా అలా ఉండదు. జస్ట్ తినడానికి అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తినడానికి బాగుంటది. మరి స్పైసీగా మరి మసాలాలా కాకుండా డీసెంట్ గా ఉంటది. అసలు ఈ ప్రైస్ కి ఇది నిజంగా వర్త్. బిర్యానీ ఎంత బ్రో? బడ్జెట్ బిర్యానీ కాబట్టి
మీకు ఇచ్చింది ఫుల్ క్వాంటిటీ. దమ్ వచ్చి 170, ఫ్రై వచ్చి 180,
ఓకే. అదే బడ్జెట్ లో అయితే 110 రూపీస్.
100, 110.
అంటే హాఫ్ కి హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఇస్తారు, ఫుల్ కి ఫుల్ బాయిల్డ్ ఎగ్ ఇస్తారు. బట్ ఒక పర్సన్ కి సరిపడా క్వాంటిటీ అయితే ఇస్తారు తినడానికి. బడ్జెట్ లోని బాగుంటది. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. మాకు ఏమేమి ఇచ్చారో ఆ ప్రైజెస్ చెప్పండి.
Mongolian chicken 200 bro, Apollo fish 200, loose prawn 200, chilli egg ఒకటి ఇచ్చాను అది 120, soup ఇచ్చాను కదా అది 30 రూపీస్.
Okay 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 120. Okay, 30 rupees soup. Soup 30 రూపీసా? ఆ సూపు నార్మల్ గా మనం రెస్టారెంట్ లో తాగితే 120 రూపీస్ బ్రో. సో ఇక్కడ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన మీకు ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలోని మాకు మేము రిపీటెడ్ గా వచ్చే స్పాట్ ఇది. సో అందుకని చాలా రోజులు అయింది కాబట్టి వచ్చాను. అది సంగతి. చలో ఇంకా ఫుడ్ అయితే తినేసాం, బయటికి వెళ్ళిపోతాం. ఎలా ఉంది ఈ రోజు ఫుడ్? ఏంటి నిన్న వెజ్, ఈ రోజు నిన్న వెజ్, ఈ రోజు నాన్ వెజ్.
बहुत बहुत अच्छा है.
ఎలా అది ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని ఫుడ్ స్పాట్స్ ఉంటాయి.
రేపు నాన్ వెజ్, ఆ తర్వాత రోజు నాన్ వెజ్.
అలా మీకు తెలిసిన ఏమైనా మంచి ఫుడ్ స్పాట్స్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ లో డెఫినెట్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. Until then bye and cheers guys.